హైదరాబాద్ లాంటి రద్దీ ప్రదేశంలో ఒక అమ్మాయి పేపర్లు కొనండి అంటూ అటూ ఇటూ పేపర్లు పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. తన పేరు విద్య. తను అనాథ. తనకి ముందు వెనక ఎవరూ ఉండేవారు కాదు. ఉదయాన్నే నిద్రలేచి పేపర్లు అమ్ముతూ వచ్చిన డబ్బుతో జీవించేది. రోజూ ఇదే పని చేసి ఆ డబ్బుతో ఆహారం తిని సినిమా చూసి పార్క్ దగ్గర లేదా బస్టాండ్ దగ్గర పడుకునేది. ఇలా జరుగుతుండగా విద్య ఓ రోజు రోడ్డు మీద పేపర్లమ్ముతూ దేవి దగ్గరికి వస్తుంది.
మేడం మేడం ఒక్క పేపర్ కొనండి మేడం.
నేను పేపర్ చదవనమ్మా, వద్దు.
పోనీ ఇంగ్లీష్ పేపర్ కొనండి మేడం.
ఇంగ్లీష్ పేపర్ అయితే లాంగ్వేజ్ మారుతుంది కానీ వార్తలు మారవు కదా, వెళ్ళమ్మా అని నవ్వుతూ విసుక్కుంది.
అది కాదు మేడం, పొద్దున నుండి ఒక్క పేపర్ కూడా అమ్మలేదు. ఒక్క పేపర్ కొనండి మేడం, మీరు చదివిన దానికంటే ఈ పేపర్ బాగుంటుంది.
నాకు పేపర్ వద్దు కానీ ఆ వార్తలు కొంచెం చదువు. అంత స్పెషల్ ఏముందో నేను కూడా వింటాను.
అంటే మేడం అది అది
ఏంటి నసుగుతున్నావు? చదువు.
అంటే మేడం అది నాకు చదువు రాదు మేడం, నేను బడికి పోను.
ఏ ఎందుకు? మీ అమ్మా నాన్నలతో నేను మాట్లాడనా?
నాకెవ్వరూ లేరు మేడం, పేపర్లు అమ్ముతూ దొరికింది తింటున్నాను
అని చాలా బాధగా చెప్తుంది. దానికి దేవి ముఖంలో ఏ భావం కనిపించదు.
అందుకే మేడం ఒక్క పేపర్ కొనండి
అని చాలా దీనంగా మాట్లాడుతుంది. దానికి దేవి నవ్వి, నీ పేరేంటి?
విద్య.
పేరులోనే విద్య ఉంది. నువ్వు చిన్నప్పుడే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నావు. అయినా ధైర్యంగా బ్రతుకుతున్నావు. బిచ్చమెత్తుకోకుండా పేపర్లమ్ముతూ ఆత్మాభిమానంతో బ్రతుకుతున్నావు. మరి ఇంత ధైర్యం ఆత్మాభిమానం ఉన్న నువ్వు చదువుకోకుండా ఊరికే తిరుగుతూ ఉంటే ఏమైనా లాభముందా అని అడగడంతో విద్య ఆలోచనలో పడింది. నీ కష్టాన్ని వృధా చెయ్యకుండా చదువుకుంటే నువ్వు చాలా మందికి ఆదర్శమవుతావు. ఏ బలం లేకుండా చదివి ఒక విద్య ఎంతో గొప్ప పేరు సంపాదించిందని అందరూ అనుకుంటారు. నేను టీచర్ని. బాగా ఆలోచించుకొని నా దగ్గరికొస్తే నిన్ను చదివించే బాధ్యత నాది అని చెప్పి తన అడ్రస్ ఇచ్చి పేపర్ కొని వెళ్ళిపోయింది. దేవి వెళ్ళిపోయాక విద్యకి సినిమా థియేటర్లో ఉన్నా తింటున్నా దేవి చెప్పిన మాటలు గుర్తొస్తూనే ఉన్నాయి. ఆ రోజు సాయంత్రం విద్య దేవి దగ్గరికి వెళ్తుంది.
మేడం, మీరు చెప్పింది బాగా ఆలోచించాను. నాకు కూడా చదువుకోవాలనుంది మేడం, కానీ ఒక్కటి.
ఏంటి?
ఉదయం నేను ఖచ్చితంగా పేపర్లు వేస్తాను, మీకు భారంగా మాత్రం ఉండలేను
అని చెప్పడంతో దేవి నవ్వి ఒప్పుకుంది. తర్వాత నుండి విద్య దేవి దగ్గరే ఉండేది. రోజు ఉదయాన్నే నిద్రలేచి పేపర్లు వేసి స్కూల్కి వెళ్లేది. సాయంత్రం ఇంటికొచ్చాక దేవిని అడిగి తెలియనివి తెలుసుకుంటూ ఉండేది. ఇలా జరుగుతూ ఉండగా ఓ రోజు దేవి మధ్యాహ్నం ఇంట్లో ఉండగా స్కూల్ నుండి ఫోనొచ్చింది. దేవి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళింది. చెప్పండి మేడం, మీ మీద ఉన్న గౌరవంతో విద్యని స్కూల్లో చేర్పించుకున్నాం. కానీ లాంగ్వేజ్ మాత్రం చాలా బ్యాడ్గా ఉంది. బూతులు మాట్లాడుతుంది. క్లాస్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. తనని తీసుకొని వెళ్ళిపోండని చెప్పడానికే పిలిచాను అనగానే దేవి బాగా ఆలోచించి, నాకు కొంచెం సమయం ఇవ్వండి మేడం, దాన్ని మారుస్తాను. తర్వాత కూడా మారకపోతే మీరే ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని వినయంగా చెప్పింది. దానికి ప్రిన్సిపల్ ఒప్పుకుంది. తర్వాత నుండి ప్రతిరోజు సాయంత్రం దేవి విద్యని కూర్చోబెట్టి ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలని ఓపిగ్గా చెప్పేది. అలా కొన్ని రోజుల తర్వాత విద్యలో మార్పు మొదలైంది. అలా ఒక్కొక్క సమస్యని దాటుతూ విద్య డిగ్రీ కూడా పూర్తి చేసుకుంది. తర్వాత పై చదువుల కోసం అమెరికా వెళ్ళిపోయింది. కొన్నేళ్ల తరువాత విద్య మళ్లీ దేవి దగ్గరికొస్తుంది. ఎవరు? నేనమ్మా విద్యని అంటూ చాలా గర్వంగా చెప్తుంది. కాని దేవికి గుర్తురాలేదు. క్షమించమ్మా, చూపు సరిగ్గా లేదు. నువ్వెవరివో జ్ఞాపకం రావట్లేదు అనగానే విద్యకి దుఃఖం తన్నుకొస్తుంది. దేవి కాళ్లకి మొక్కి ఆశీర్వాదం తీసుకుంది. తరువాత తనెవరనేది, ఎలా కలిశాననేది విద్య దేవికి వివరంగా చెప్తుంది. విద్య, నువ్వా? ఎంత పెద్దదానివైపోయావు, అస్సలు గుర్తుపట్టనే లేదు అని ఆనందంగా కౌగిలించుకుంది. ఎలా ఉన్నావు విద్య?
బాగున్నాను మేడం, మీరెలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను, కూర్చో అని కుర్చీ చూపించింది. ఇంతలో ఇంటి బయట హడావిడిగా ఉండడంతో బయటికి వెళ్లి చూస్తుంది. అక్కడ మీడియా ఇంకా న్యూస్ ఛానళ్ల వాళ్లు హడావిడి చేస్తుంటారు. విద్య రాగానే చాలా హడావిడి చేస్తూ ఉంటారు. అరే, ఏంటిదంతా?
ఇప్పుడు నేనొక పెద్ద కంపెనీకి సీఈఓని మేడం. నేనిక్కడికి వస్తున్నానని ఎవరో చెప్పినట్టున్నారు, అందుకే వీళ్ళంతా హడావిడి చేస్తున్నారు
అంటూ చెప్తుంది. దాంతో ఒక్కసారిగా ఏం మాట్లాడాలో దేవికి అర్థం కాదు. ఏంటి, నువ్వు సీఈఓవా అని తన వైపు చాలా గర్వంగా చూస్తుంది.
ఈ జీవితం మీరు పెట్టిన భిక్ష. మీకేం కావాలన్నా అడగండి, మీరేదడిగితే అది ఇస్తాను
అని అంటుంది. దానికి దేవి చిన్న చిరునవ్వు నవ్వుతూ,
నాకేమొద్దమ్మా, నేనొక టీచర్ని. నా స్టూడెంట్స్ ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలని కోరుకుంటాను. నువ్వింత పెద్దదానివైన తరువాత కూడా నన్ను వెతుక్కుంటూ ఇక్కడికొచ్చావు చూడు, నాకది చాలు
అని అంది. దానికి విద్య కూడా కన్నీళ్లు తెచ్చుకుని ఆవిడని కౌగిలించుకుంది. ఇంతలో అక్కడున్న జర్నలిస్ట్ విద్యని ఇలా అడిగింది.
ఇంతకీ ఎవరండి ఆవిడ?
మా టీచర్. పేపర్లు వేసుకుంటున్న సమయంలో నాకు చదువు నేర్పించి ఇంత దాన్ని చేసింది తనే. మా మేడం గాని లేకపోయుంటే నా జీవితం ఇంకా పేపర్ అమ్ముతూ రోడ్డు మీదే మిగిలిపోయేది. కానీ తను మాత్రం నేను గొప్పదాన్నవుతానని నమ్మింది
అని ఏడుస్తూ అంది. అక్కడున్న వాళ్ళంతా దేవి కోసం చప్పట్లు కొడతారు. రిచ్గా ఉండే ఉమాదేవి ఇల్లు అది. ఫోన్ పట్టుకుని హాల్లోకొచ్చింది. సుజాత, సుజాత అని తన ఇంట్లో పనిచేస్తున్న పని మనిషి సుజాతని పిలిచింది. కిచెన్లో నుండి సుజాత వచ్చింది.
చెప్పండి మేడం.
సమ్మర్ వచ్చేసింది కదా,
మజ్జిగ తీసుకురమ్మంటారా?
నేను చెప్పేది విను సుజాత.
చెప్పండి మేడం.
స్విమ్మింగ్ పూల్ ని మొత్తం క్లీన్ చేసి వాటర్ పట్టు. రేపటి నుండి నేను సార్ స్విమ్మింగ్ చేస్తాం.
మేడం, స్విమ్మింగ్ పూల్ అంటే క్లీన్ చేయడానికి ఇబ్బంది లేదు. దాని నిండా నీళ్లు పట్టాలంటే చాలా పెద్ద మొత్తంలో నీళ్లు కావాలి మేడం.
నువ్వెందుకు సుజాత అంతలా బాధపడుతున్నావు? మీ వాడకొచ్చే నీళ్లని తీసుకొచ్చిపోయమని చెప్పలేదుగా?
చెప్పలేదు మేడం.
ఎందుకు మరి అంతలా రియాక్ట్ అవుతున్నావు? బోరుంది కదా, ఎలాంటి చెత్తా చెదారం లేకుండా నీట్గా క్లీన్ చేసి వాటర్ పట్టు. నేనిప్పుడు స్కూల్కి వెళ్తున్నాను. తిరిగొచ్చేవరకి స్విమ్మింగ్ పూల్ నీట్ వాటర్తో నిండుగా ఉండాలి.
అలాగే మేడం.
నేనిచ్చిన రికార్డ్స్ కారులో పెట్టావా?
పెట్టాను మేడం.
వెళ్ళు, వెళ్ళి చెప్పిన పని చెయ్యి. సార్ లేచిన తర్వాత స్కూల్కి వెళ్ళనని చెప్పు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేయమను.
చెప్తాను మేడం
అని సుజాత చెప్పగానే ఉమాదేవి బయటకెళ్ళిపోతుంది. సుజాత మాత్రం తనలో తాను,
స్కూల్ ఏమైనా పది కిలోమీటర్ల దూరంలో ఉందా? లేదుగా, పక్కనే పదడుగుల దూరంలో ఉంది. నడుచుకుంటూ వెళ్తే సరిపోతుందిగా. మా మేడం మాత్రం కారులో వెళ్తుంది. ఎంతైనా రిచ్ ఉమాదేవి కదా, ఆ మాత్రం పొగరుంటుందిలే
అనుకుని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అదొక ప్రైవేట్ స్కూల్, గొప్ప స్కూల్. ఆ చుట్టుపక్కల ఉన్న స్కూల్స్ కంటే the best స్కూల్గా ఆ స్కూల్కి మంచి పేరుంది. ఉమాదేవి ఒక క్లాస్ రూంలోకి వచ్చింది. స్టూడెంట్స్ మొత్తం లేచి ఒక్కసారిగా గుడ్ మార్నింగ్ చెప్పారు. గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, ఈరోజు మీ క్లాస్ టీచర్ రాలేదు, సో నేను క్లాస్ తీసుకుంటాను అని చెప్పగానే స్టూడెంట్స్ ముఖాలు డల్ అవుతాయి. వాళ్ళని చూసి, అలాగని లెసన్ చెప్పను అనగానే స్టూడెంట్స్ మొత్తం యాక్టివ్ అవుతారు. అది గమనించిన ఉమాదేవి చిన్నగా నవ్వుకొని, మన స్కూల్ గురించి మాట్లాడుకుందాం అని ఉమాదేవి అనగానే స్టూడెంట్స్ మొత్తం సంతోషంగా అరుస్తారు. అప్పుడు పక్క క్లాస్ టీచర్ అంజలి ఆ క్లాస్ రూమ్ దగ్గరికి వస్తుంది. ఉమాదేవి కనిపిస్తుంది.
What happen madam?
Nothing Anjali, you can go అని చెప్పగానే అంజలి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. డియర్ స్టూడెంట్స్, ఇప్పుడు చెప్పండి, మన స్కూల్లో ఎవరెవరికి ఏమేం నచ్చింది? బయటి వాళ్ళెవరైనా మన స్కూల్ గురించి అడిగితే ఏం చెప్తారు? ముందుగా girls first. Manavi stand up అనగానే మానవి లేచి నిలబడింది.
మేడం, ఈ స్కూల్ నాకెందుకు నచ్చిందంటే ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. లైక్ ఇంట్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. స్పెషల్లీ ఇప్పుడు సమ్మర్ నడుస్తుంది, వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. వాటర్ కోసం వలస వెళ్తున్నారని మనం న్యూస్ కూడా చూస్తున్నాం. కానీ స్కూల్లో మనకి అలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటున్నారు. అది నాకు బాగా నచ్చింది
అని చెప్పగానే అందరూ చప్పట్లు కొడతారు. ఉమాదేవి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. తర్వాత గీత లేచి తనకు నచ్చింది చెప్పింది. తర్వాత చరణ్, కిషోర్ అలా అందరూ తమకి నచ్చింది చెప్పారు. అందరూ చప్పట్లు కొట్టారు. ఇంతలో బెల్ మోగింది. ఉమాదేవి ఆ క్లాస్ నుండి వెళ్లిపోయింది. అలా ఈవినింగ్ వరకు స్కూల్ నడిచింది. ఉమాదేవి ఇంటికొచ్చింది. స్విమ్ చేస్తూ రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చింది. నో వాటర్, ఖాళీగా ఉంది. ఉమాదేవికి కోపమొచ్చింది. గట్టిగా సుజాత అంటూ అరిచింది. భయపడుతూ సుజాత వచ్చింది. కోపంగా, ఏయ్, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి?
మేడం, మీరు చెప్పినట్టు స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేసి బోర్ వేశాను. బోర్ నుండి వాటర్ రాలేదు. సార్కు చెప్పాను. సార్ మీకు ఫోన్ చేశారు, మీరు లిఫ్ట్ చేయలేదు. వాటర్ బోర్డు నుండి ఎవరినో పిలిపించి చెక్ చేపించారు సారు.
ఏమన్నారు?
మన బోరు ఎండిపోయిందని, నీళ్లు రావని చెప్పారు మేడం
అని అనగానే ఉమాదేవికి క్షణం పాటు ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు తనకి తన స్కూల్కి వస్తున్న వాటర్ కనెక్షన్ గుర్తొచ్చింది. ఫోన్ చేసి వాటర్ బోర్డులో పనిచేసే వివేక్ను పిలుస్తుంది.
చెప్పండి మేడం
అని అడగ్గానే ఉమాదేవి చెయ్యాల్సింది మొత్తం చెప్తుంది. డబ్బుల కట్ట ఇస్తుంది. వివేక్ మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయి స్కూల్ వాటర్ కనెక్షన్ వాల్ని క్లోజ్ చేసి ఉమాదేవి ఇంటికి ఇస్తాడు. దాంతో ఉమాదేవి ఇంట్లో వాటర్ సమస్య లేదు. హాయిగా స్విమ్మింగ్ చేస్తూ ఉంది. రెండు రోజులు గడిచిన తరువాత స్కూల్లో వాటర్ సమస్య మొదలైంది. సాల్వ్ చేస్తారు కదా అని స్టూడెంట్స్ రెండు మూడు రోజులుగా ఇబ్బంది పడుతూ అడ్జస్ట్ అవుతుంటారు. ఒక రోజున గీత, మానవి డ్రింకింగ్ వాటర్ అని రాసిపెట్టి ఉన్న చోటుకి వెళ్లి చూస్తారు. వాటర్ రావటం లేదు. వాష్రూమ్కి వెళ్లి ట్యాప్ ఓపెన్ చేసి చూస్తారు. No water.
ఏంటి ఇది? వాటర్ ప్రాబ్లం లేకుండా చూస్తున్నారని మొన్న క్లాస్ రూమ్ లో ఎలా చెప్పామో లేదో అలా వాటర్ ప్రాబ్లం మొదలైంది. సరే సాల్వ్ చేస్తారు కదా అనుకుంటే ప్రిన్సిపల్ మేడం ఏం చెప్పట్లేదు. అవునే గీత, అసలే సమ్మర్, బాగా దాహం వేస్తుంది, తాగడానికి నీళ్లు లేవు, చివరికి వాష్రూమ్ కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. పద మేడం నడుగుదాం
అని మానవి, గీత ఇద్దరూ కలిసి ఉమాదేవి గదిలోకి వెళ్తారు. వాళ్ళని చూసి, ఏంటి ఇద్దరూ కలిసి ఇలా వచ్చారు?
మేడం, వన్ వీక్ నుండి వాటర్ సరిగా రావటం లేదు, మీరు గమనిస్తున్నారు కదా? వాష్రూమ్ కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
అవును మానవి, వాటర్ ప్రాబ్లం మనకొచ్చింది. వేసిన బోరు ఎండిపోయింది. వాటర్ బోర్డు నుండి రావాల్సిన వాటర్ రావటం లేదు. ఏం చేయమంటారు చెప్పండి? పోనీలే, పిల్లల కోసం డబ్బులు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకర్ తెప్పిద్దామంటే కూడా నో వాటర్ మేడం అంటున్నారు. నన్నేం చేయమంటారు చెప్పండి?
ఇలా అయితే ఎలా మేడం?
నేను అదే ఆలోచిస్తున్నాను మానవి. ఎవరి వాటర్ వాళ్ళు తెచ్చుకుంటేనే బెటర్. సమ్మర్ పోయేంత వరకు మనకి ఇబ్బంది తప్పేలా లేదు.
ఒకసారి వాటర్ సప్లై చేసే పైప్ లైన్ దగ్గరికి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందేమో
అనగానే ఉలిక్కి పడుతుంది ఉమాదేవి. అది గమనిస్తారు ఇద్దరు. కోపంగా, అలాంటివేమీ మీరు చెక్ చెయ్యొద్దు, నేనున్నాను కదా, చెక్ చేయిస్తాను. క్లాస్ రూంలోకి వెళ్ళండి, గో.
మీకు కూడా వాటర్ ప్రాబ్లం ఉందా మేడం?
ఉంది మానవి. స్కూల్కి వాటర్ ప్రాబ్లం వచ్చిందంటే పక్కనే ఉన్న ఇంట్లో కూడా వస్తుందిగా. స్టోరేజ్ చేసిన వాటర్ని వాడుకుంటున్నాం. ఇంటి దగ్గర నుండే నీళ్లు తెచ్చుకునే ప్రయత్నం చేయండి, వెళ్ళండి అని చెప్పిన ఉమాదేవి మాటలు నమ్మేలా లేవని, అబద్ధంలా ఉన్నాయని మానవి, గీత పసిగట్టారు. తరువాత ఉమాదేవి రూమ్ నుండి బయటికొచ్చారు. స్కూల్ ఆవరణలో నడుచుకుంటూ,
గీత, ఒకసారి వాటర్ సప్లై చేసే పైప్ లైన్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. సరే పద
అని ఇద్దరూ వెళ్లి చూస్తారు. స్కూల్కి వాటర్ వాల్ ఆఫ్లో ఉంటుంది, లాక్లో ఉంటుంది. ఇది కావాలని చేశారని మానవి, గీత అర్థం చేసుకున్నారు.
ఎవరిదంతా కావాలని చేస్తున్నారో వాళ్ళకి కూడా వాటర్ ప్రాబ్లం వస్తే కానీ మన నీటి కష్టాలు వాళ్ళకి అర్థం కావు. దేవుడున్నాడు గీత, ఆయన పైన నుండి అంతా చూస్తుంటాడు, ఇది కూడా ఆయనే చూసుకుంటాడు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలా రోజులు గడుస్తుంటాయి. ఉమాదేవి ఇంట్లో ఒక వారం రోజుల నుండి వాటర్ సప్లై ఆగిపోయిందని ఉమాదేవి చాలా కంగారు పడుతుంది. అప్పుడు ఉమాదేవి, వారం రోజుల నుండి నీళ్లు లేకపోయేసరికి ఎంతో ఇబ్బంది పడ్డాను. పాపం స్కూల్ పిల్లలు పదిహేను రోజుల నుండి ఎలా తింటున్నారు, ఎలా ఉంటున్నారు తలచుకుంటేనే దారుణం అనిపిస్తుంది. వద్దొద్దు, స్కూల్ పిల్లల తిట్లు చీవాట్లు అంత మంచిది కాదు. డబ్బుందన్న అహంకారంతో స్కూల్కి వాటర్ సప్లై ఆపేశాను. వెళ్ళి వెంటనే వాటర్ సప్లై చేయమని చెప్పాలి అనుకుని వివేక్ని పిలుస్తుంది. తను చేసిన తప్పు తెలుసుకుంటుంది.
చాలా సంతోషం మేడం.
అని చెప్పి వివేక్ వాటర్ వాల్ దగ్గరికి వెళ్లి స్కూల్కి వెళ్లే పైప్ లైన్కి వేసిన లాక్ ఓపెన్ చేస్తాడు. వాటర్ వెళ్ళిపోతాయి. స్కూల్కి మళ్ళీ వాటర్ వస్తాయి. అందరూ హ్యాపీగా ఉంటారు. ఉమాదేవి తన రిచ్నెస్ ని పక్కన పెట్టి స్కూల్ పిల్లల దగ్గరికి వెళ్లి సారీ చెప్తుంది. వాళ్లతో కలిసిపోయి తను సంతోషపడుతుంది.